నేను మారేడుమిల్లికి వెళ్ళినప్పుడు ఒక చిన్న రోడ్ సైడ్ ఫుడ్ అయితే టేస్ట్ చేశానండి. అక్కడ ఈ chicken roast అయితే చాలా అంటే చాలా రుచిగా అనిపించింది. ఇంగ్రీడియంట్స్ అయితే స్పెషల్గా తెలిసాయి అన్నమాట. అంత టేస్టీగా వచ్చింది ఈ chicken roast అయితే. ఉత్త చికెన్ రోస్ట్తోనే మొత్తం అన్నం అయితే తినేసాను అనమాట. అంత టేస్టీగా ఉంది. ఈ రెసిపీని నేను ఎందుకు ట్రై చేయకూడదని నేనైతే ట్రై చేశానన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మొత్తం అసలు నోట్లో వాటర్ అయితే మౌత్ వాటరింగ్ వచ్చేసాయి అనమాట. అంత టేస్ట్గా ఉంది. అంత స్మాల్ విలేజ్లో ఎంత టేస్ట్గా చేశారంటే ఈ chicken roast చూద్దాం పదండి.
Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. First time ఎవరైతే నా వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ల లవంగాలు, దాల్చిన చెక్క, చిన్న స్టార్ ఫ్లవర్, మూడు ఇలాచి, జాపత్రి, సోంపు, పచ్చి సోంపు అండి అది, జీలకర్ర, ధనియాలు అన్నీ టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత కారము మీకు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. మొత్తం కర్రీకి సరిపడా కారం అయితే ఇదే అన్నమాట. దీన్ని గ్రైండ్ చేసేసుకున్నాను చూడండి, మొత్తం మాల్ మిక్చర్ కొట్టేశాను. తర్వాత పొట్టు తీసుకున్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. హాఫ్ కిలో కాబట్టి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. సన్నగా కట్ చేద్దాము. పైనున్న ఈ పిచ్చనైతే తీసేసేయండి, హెల్త్కి అంత మంచిది కాదు. సన్నగా పొడవుగా చాప్ చేసుకోండి ఆనియన్స్ అయితే. ఎంత సన్నగా కట్ చేసుకుంటే కర్రీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట ఆనియన్ అనేది. ఆనియన్ ఒక్కొక్క విధంగా కట్ చేస్తే ఒక్కొక్క టేస్ట్ వస్తుందండి. మీకు ఎంతమందికి తెలుసు ఈ ఈ విధంగా ఉల్లిపాయ కట్ చేస్తే ఒక్కొక్క టేస్ట్ వస్తుందని. మొత్తం అయితే చాప్ చేసుకున్నాను. ఒక బాండిల్ పెట్టేసుకొని దీనికి రోస్ట్కు తడి తగినంత ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అనమాట. రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోసుకుంటున్నాను నేను. కొంచెం రోస్ట్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇందులోకి మనము ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ మంచిగా కాగింది చూడండి. ఆడ మారేడుమిల్లి వెళ్ళే దావలైతే లాట్ ఆఫ్ చిన్న చిన్న హోటల్స్ అయితే ఉన్నాయండి. చాలా మంచి లొకేషన్ అన్నమాట మారేడుమిల్లి. టూరిజంకి అయితే మంచిగా డెవలప్ చేస్తున్నారు. ఇంకా మంచిగా డెవలప్ చేస్తే మంచి టూరిజం ప్లేస్ అయితే అవుతుందన్నమాట అక్కడ.
మామూలుగా ఆడ బొంగు చికెన్ ఫేమస్ కదా, ఇదైతే అసలు ఎంత టేస్ట్ అనిపించిందో, ఆ వాతావరణం బట్టి నాకు ఆ టేస్ట్ వచ్చిందో లేకపోతే ఎక్కువ ఆకలిగా ఉండడం వల్ల ఆ టేస్ట్ వచ్చిందో తెలియదు, కానీ ఆ రోస్ట్ అయితే చాలా యమ్మీగా అనిపించింది. తర్వాత నేను కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసాను ఇప్పుడే. ఎప్పుడైనా మీరు అటు సైడ్ వెళ్ళినప్పుడు ఈ రోడ్ సైడ్ ఫుడ్ అయితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అక్కడ సపరేట్గా చేయించుకొని కూడా వెళ్తున్నారు ఈ రోస్ట్ అయితే. నేను బాగా నేను ఎందుకు ట్రై చేయకూడదు అనేసి నేనైతే ఈరోజు పెట్టానన్నమాట వీడియో chicken roast. నేను ఇదివరకు గీకి chicken roast కూడా చేస్తున్నానండి నా ఛానల్లో, అది కూడా ఒకసారి చూడండి. ఇవి కొంచెం లైట్గా వేగాక ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్, చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేసి చేశారండి. చాలా రో టేస్ట్గా ఉంది అసలు అయితే అది. నేను కూడా బీట్ చేశానే అనుకుంటున్నాను, సేమ్ అదే యాజ్ it is taste అయితే వచ్చిందనమాట నాకు, నేను చేశాను. ఇది కూడా కొంచెం లైట్గా వేగాలండి, అల్లం పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి మంచిగా అనమాట. తర్వాత శుభ్రంగా కడిగిన చికెన్ అయితే వేసేస్తున్నాను. సాల్టు పసుపు వేసుకొని చికెన్ అయితే శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. దీన్ని కూడా ఆయిల్లో బాగా మగ్గనిచ్చేద్దాము. ఈ మగ్గే కొద్దీ ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్తోనే ఈ చికెన్ మొత్తం బాగా కుక్ అయిపోతుంది. కుక్ అయిపోయిన తర్వాత రోస్ట్ చేయాలన్నమాట. ఇది చికెన్ బాయిలర్ చికెన్ అంటే మామూలుగా వాటర్ అయితే వస్తుంది కదా, బాగా మంచిగా ఫ్రై అయితే చేసుకుందాము. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. నా సబ్స్క్రైబర్సే ఎక్కువ మంది చూస్తున్నారు. తర్వాత ఇందులోకి పసుపు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. పసుపు వేసాక మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. బాగా పసుపు అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు మిక్స్ అయితే చేసేసాను చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక five to ten minutes sim high ఫ్లేమ్లోనే ఉడికిద్దాం దీన్ని.
కొంచెం వాటర్ అయితే రిలీజ్ అయ్యింది, ఇంకొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట ఇందులోకి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. కింద అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అడుగంటితే మంచిగా ఉండదు, అడుగంటకుండా మంచిగా తిప్పుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనిచ్చేద్దాము సిమ్లోనే. ఇందాక హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టాను. కరివేపాకు పుదీనా వేసేసానండి. ఎండలకి వాడిపోయింది పుదీనా కొత్తిమీర అయితే. సారీ కొత్తిమీర కాదు, కరివేపాకు. బై మిస్టేక్ వస్తూ ఉంటుంది, ఏమనుకోకండి. పుదీనా కరివేపాకు అయితే వేసాను అనమాట. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికిద్దాము. దీంట్లోంచి మొత్తం వాటర్ అయితే దిగుతుంది. మూత పెట్టేశాను. మూత పెట్టేసినాక ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి వాటర్ అయితే ఎట్లా దిగేసిందో. ఈ వాటర్లోనే చికెన్ మొత్తం బాయిల్ అవ్వాలన్నమాట మంచిగా. మొత్తం ఈ వాటర్ అంతా వినికిపోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. మంచిగా ఫ్రై చేసేసుకుందాము. మూత పెట్టకండి, ఇంకా ఈ వాటర్ అంతా ఇనికిపోవాలి. హైలో హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. వాటర్ ఇనికిపోయేంత వరకు హై ఫ్లేమ్లో అయితే ఉడికిచ్చేద్దాం అన్నమాట చికెన్ అనేది. ఇది బగారా రైస్ అయితే ఇంకా సూపర్ టేస్ట్గా ఉండిందండి. ఆ రోజు నేను బగారా రైస్తో తిన్నాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మాల్ మసాలా మొత్తం ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఇంకా ఏ మసాలాలు వేయని అవసరం లేదనమాట ఇందులోకి. ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకున్న మసాలానే సరిపోతుంది. దీన్ని మంచిగా రోస్ట్ చేద్దాము. ఆయిల్ అన్ వాటర్ అంతా ఇనికిపోకొచ్చింది. ఇప్పుడు రోస్ట్ అవుతుందన్నమాట చికెన్ మొత్తము. వాళ్ళైతే పెద్ద పెద్ద బాండిల్స్ పెట్టి రోస్ట్ చేస్తూ ఉన్నారు అక్కడ. లైన్లో వెళ్తుంటే మొత్తం స్మెల్ అనమాట, చికెన్ స్మెల్, మంచి స్మెల్, అరోమాస్ అయితే మంచిగా రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు నేను చేస్తున్నా కూడా మంచి అరోమాస్ అయితే రిలీజ్ అవుతున్నాయి అన్నమాట ఇందులోంచి, ఈ రోస్ట్లో నుంచి. ఇది సింపుల్గా చేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీ చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము. చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. అంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే chicken roast అయితే రెడీ అయిపోయింది. ఇది బగారా రైస్లోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బగారా రైస్లో పెట్టామనుకో ఫ్రైడ్ పీస్ బిర్యానీ లాగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఫ్రైడ్ పీస్ బిర్యానీకి కూడా ఈ రోస్టే పెట్టి ఇస్తున్నారు, ఫ్రైడ్ పీస్ బిర్యానీ అనేసి. నేనైతే ఇంకా పప్పు ఉంది కదా అనేసి ఈ రోస్ట్ అయితే ట్రై చేశాను ఈవినింగ్ నైట్ డిన్నర్కి. ఇంకొంచెం రోస్ట్ చేసుకుందాము, ఇంకా మంచిగా ఉంటుంది. వేపుకుంటూ ఉందాము, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట ఇంకా రోస్ట్ చేసుకుంటూ ఉంటే. చూడండి, కొంచెం సెమీ గ్రేవీతో ఎంతో చూడటానికి ఎంతో రుచిగా టేస్టీగా అయితే chicken roast అయితే రెడీ అయిపోయింది. దీనిని నైట్ పూట చేశానండి, డిన్నర్కి సైడ్ డిష్గా చేశాను పప్పుకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి అబ్బా. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. లాస్ట్ ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకొని
కొత్తిమీర చల్లేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం.